ఇది బాగుంది, ఎక్సైట్మెంట్, కొండలు ఎక్కడం, నీళ్ళు రావడం.
తాత గుట్టంట.
4 కోరికలు అయితే ఇప్పుడు 2 కోరికలు చాలు. పాదయాత్ర దిగ్విజయంగా జయప్రదం కావాలి. 32 31 ఓకే అయిపోయింది. నీ కోరికలు నెరవేరుతాయిరా, తొందరగా పెళ్లి కావాలని వేసుకో.
అట్ట కాదురా, అక్కడ తీసి చెప్పేయాలా? అయితే ఇట్లే బ్రహ్మచారిగా ఉండిపోతాం. అయితే వేశారు కదా, అదే గుర్రపొడుగు.
మంచిదే కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే ఉచ్చికాయ చెట్టు, ఉచ్చికాయ బిక్కినా చూడండి.
ఏనుగుపేడ. ఈ చెప్పులన్నీ annamayya సత్రం దగ్గర. annamayya సత్రం ఇదే చూడండి, అడవి పందులు, తిరుమల డ్యామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome back to our channel. ఈ కనిపించే స్వాములందరూ గోవిందమాల వేసినారు. కారు మీద స్వామివారి పటం పెట్టి పూజలు అయితే చేస్తున్నారు. ఈ పూజలు అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి కాళ్ళు అడిగిన మాతో పాటు కొండ మీద నడిచొస్తారు అనమాట. కుక్కల దొడ్డి అనగానే గుర్తొచ్చేది కేశవరెడ్డి స్కూల్. ఈ స్కూల్ చాలా పెద్ద ఫేమస్. ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు చాలా మంది చాలా మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. ఈ స్కూల్ దగ్గర చూడండి జనాలు ఎంతమంది పోగయ్యారో. పొద్దున్నే 6 అయింది టైము. మేము నడుచుకుంటా వచ్చేటప్పుడు ఎవరు ఇంతమంది జనం అయితే రాలే. ఇప్పుడైతే కుక్కల దొడ్డికి వచ్చి ఇక్కడనే జాయిన్ అయ్యారు చాలా మంది. బస్సుకు వచ్చారు, కొంతమందికి బండ్లలో బైకుల్లో దగ్గర దాపులో ఉండే ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కలిసారనమాట. పొద్దున్న అన్నం పెడుతున్నారు కేశవరెడ్డి స్కూల్ దగ్గర టిఫిన్లో. చూడండి జనం ఎంతమంది క్యూలో ఉన్నారు. పాదయాత్రకు వచ్చే మాత్రం తిండికి ఎటువంటి కొరవ ఉండదు బా. పొద్దున్నే టిఫిన్ చూడండి, పొంగలు, సాంబారు, చట్నీ, వడ పెట్టినారు. ఈ పాదయాత్రకు వచ్చిన వాళ్ళు ఒక్క రూపాయి కూడా వాళ్ళ జోబులోంచి ఖర్చు పెట్టిండారు. ఖర్చు పెట్టే అవసరం కూడా మనకు రాదనమాట. జనాలు చూడండి స్వామి, కొన్ని వేల మంది అయితే వచ్చినారు. ఆడ అందరికీ పార్సల్ ఇచ్చానులే. ఆయనే భానుస్వామి. గత 30 సంవత్సరాల నుంచి ఈయన కాలినడక అందరం తొడుకొని పోతాడు annamayya స్వామి తరపున. ఇలాంటి స్వాములు ఉండబట్టే మనకు annamayya దారి గురించి తెలిసింది. లేకపోతే కానీ annamayya స్వామి దారి ఎప్పుడో మర్చిపోయిందిరో. ఈ విధంగా అన్నదానం చేసేదానికి రేపు సంవత్సరానికి ఈ సంవత్సరం బుక్ అవుతాయంట. అంతమంది క్యూలో లైన్లో ఉంటారంట. మేము పెడతాం అన్నదానం, మేము చేస్తాం మేము చేస్తాం అని చెప్పేసి. అలిపిరి నుంచి మెట్ల మీద నడుస్తాంలే, ఆ మాదిరి మధ్య మధ్యలో అంగళ్ళందుకు ఉండవు. అందుకని ఈ మాదిరి అరేంజ్ చేసినారు పార్సల్లో. ఈ పార్సల్లో ఆకలేనప్పుడు తింటా నడుచుకుంటా పోతారని చెప్పేసి పార్సల్లు నీళ్లు అందుకు ఇస్తున్నారు. ఇచ్చిన పార్సల్ తీసుకుని టిఫిన్లు తినేసి అందరూ ఇంకా బయలుదేరినారు కొండ మీదకి. ఇంకా మేము కూడా ఇంకా బయలుదేరినాము. ఫ్రెండ్స్, ఇప్పుడే టిఫిన్ అయితే చేసినాము. ఇప్పుడు స్టార్ట్ అయినాము. ఇంకా ఇప్పుడు నేరుగా పెద్ద అడవిలో ఇంకా ప్రయాణం అనమాట. 7 కొండలు ఎక్కి దిగాల. annamayya స్వామి నడిచిన దారి ఎలా ఉంటుందో మీకు నేను చూపిస్తాను, చూడండి మిస్ కాకుండా. జనాలు అయితే మాత్రము తండోపతండాలుగా వచ్చారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో మాత్రం కంటిన్యూ చూస్తామండి. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి దిగాలన్నమాట. రోడ్డు దాటుకొని పక్కకు వచ్చినాము. ఈ పక్క జనం చూడండి చిన్నగా పోతున్నారు. లైన్ చూడండి ఎంత పెద్దగా ఉండదు. 4 9.
ఇక్కడ నీళ్లు ఉన్నాయి, అందుకే చిన్నగా పోతున్నారు జనాలు, జారి కింద పడుతున్నారంట అందుకని.
ఎటు పడితే
చూడండి స్వాములు, వీళ్ళిద్దరు మా అత్తోళ్ళు, వాళ్ళని వీడియో తీయమంటున్నారు. మనం పోయే దారిలో రైలు పట్టాలు ఉన్నాయి. ఈ రైలు పట్టాలు దాటి ఆ పక్కకు పోవాలా. మాతో పాటు బానుస్వామి కూడా వచ్చాడు చూడండి. బానుస్వామి బట్టి మా జనాలు అందరూ పోతున్నారు. ఈ పక్క ఎక్కి ఆ పక్క దిగితే మళ్ళీ ఆడ ఒకటి ఉందంట రైలు ట్రాకు, అది దాటుకొని పోవాలా. రెండు ఉన్నాయంట రైలు ట్రాకులు.
కోవిడ్లో ఉండేవాడు నువ్వా?
అవును బ్రో. ఎలా తెలుసు బ్రో?
సురేష్.
సురేషా?
సురేష్ వీడియో తీసినాడు చూడు, సెల్ఫీ.
అవునా, ఓకే ఓకే ఓకే. ఏం పేరు నీ పేరా?
సుధీర్ వాళ్ళ తమ్ముడు.
సుధీర్. తమ్ముడు. ఓకే. చాలా డేంజర్ బా, ట్రాక్ దాటుతా ఉంటేనా ట్రైన్ వచ్చింది ఓ అని. ఏ అర్థం అయినా కూడా దేవుని మీద భారం వేసి పోతా ఉండడమే. గోయిందా గోయిందా. ట్రాక్ అయితే ఎక్కేసినాము, ఒకరికొకరు సహాయం చేసుకుంటున్నారు ఎక్కలేకుండా ఉంటే. ఈ కనపచ్చేది రెండో ట్రాక్. రెండో ట్రాక్ మీదకైతే వచ్చినాము. ఈ ట్రాక్ దిగితే ఇంకంతా అడవే, ఆ కనపచ్చేదంతా ఇంక అడవే. ఆడ ఎక్కేదానికి ఇబ్బంది పడితే ఈడ దిగేదానికి ఇబ్బంది పడతారు, మొత్తం జారుతుంది పాపం అందరికీ. రెండో ట్రైన్ ట్రాక్ కూడా దిగేసినాము. మధ్య మధ్యలో గుంతలు, లోయలు, పెద్ద పెద్ద అరణ్యము దాటుకుంటూ పోతా ఉండాల. అక్కడ రెండు ట్రైన్ ట్రాక్లు అయిపోయినాయి అనుకుంటే మళ్ళీ ఇక్కడ ఒక ఎత్తుడు వచ్చింది. ఈ ఎత్తు చూడండి ఎట్టున్నదో, గుంత కానీ పెద్ద గుంత. ఈ గుంతలో బుడకపోతుందంట. పండి పండి. మధ్య మధ్యలో అయితే పెద్ద పెద్ద వాగులు అయితే ఉన్నాయి చూడండి ఎలా ఉందో వాగులు. చిన్న చిన్న వంక టైపులో ఉన్నాయన్నమాట. వర్షం కారణంగా బాగానే పారుతున్నాయి అన్నమాట నీళ్ళు. లైఫ్లో ఇలాంటి అడవిలో పాదయాత్ర నేనైతే ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్. లైఫ్లో ఫస్ట్ టైము నేను అన్నమయ్య జిల్లా అయ్యిండి కూడా ఫస్ట్ టైము annamayya నడిచిన దారిలో అయితే ఫస్ట్ టైం పాదయాత్ర చేస్తున్నాను. annamayya ఆ కాలంలో ఎలా వచ్చినాడో ఇంత పెద్ద అడవిలో నాకైతే అర్థం కావట్లేదు. మొత్తానికి ఒక మార్క్ సెట్ చేసి పెట్టినాడు. అందుకేనేమో వెంకటేశ్వర స్వామికి annamayya అంటే అంత ఇష్టం. ఇంత పెద్ద అడవిలో వచ్చి దర్శించుకున్నాడు కాబట్టి ఆయన అంటే అంత ఇష్టం అనుకుంటా. లేకపోతే ఎవరు ఫ్రెండ్స్ వచ్చేది ఇంత ఇంత పెద్ద అడవిలో ఎంత భక్తి ఉన్నా కూడా. సో చూడండి జనాలు వస్తున్నారు, మొత్తం అంతా కలుసుకున్నారు మళ్ళీ. ఇది ఒక అడ్వెంచర్ ట్రిప్ అని చెప్పొచ్చు. వర్షం పడింది కాబట్టి మధ్య మధ్యలో వాటర్ ఫాల్స్ అయితే వాటర్ ఫాల్స్ టైప్లో నీళ్ళు పారుతున్నాయి వాగులు. ఒక రేంజ్లో ఉందన్నమాట లొకేషన్. చూడండి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, వాగులో నీళ్ళు ఒక రేంజ్లో పారుతున్నాయి. టెంకాయ నీళ్ళ కంటే ఎక్కువ క్లీన్గా ఉన్నాయి నీళ్ళు అయితే, చాలా బాగున్నాయి చూడండి స్క్రీన్ మీద సూపర్గా ఉన్నది. ఇది లైఫ్లో ఒక పెద్ద అడ్వెంచర్ అని చెప్పొచ్చు. భలే ఉన్నది చూసేదానికి. ఎక్కువగా ఉండే నీళ్ళని చూసే ఎంత భయపడతామో ప్రాణహాని ఉంటుందని, తక్కువగా ఉండే నీళ్ళని చూసే కన్నా అంతకంటే డబల్ ఆనందం వస్తుంది మనకు. చూడండి నీళ్ళు ఎట్ట పారుతున్నాయో, ఒక రేంజ్లో ఉంది లొకేషన్. ఇక్కడ నుంచి రాబోద్ది కాదు నాకు.
మేమైతే ఈ ఏరు దాటుకొని పోవాలా. చూడండి నీళ్ళు ఎంత ఫాస్ట్గా పరిగెత్తున్నాయి, ఓని పోతున్నాయి నీళ్ళు. ఫ్రెండ్స్ కాళ్ళు అయితే ఎత్తి పెట్టేది కూడా లేదు. చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారో కాళ్ళు ఎత్తి పెట్టేదానికి, తోసుకొని పోతా ఉంది మనుషులను కూడా. తిరుమల కొండ మీద ఉన్నంత ఎదురు ఎక్కడ ఉండదు అనుకుంటా ప్రపంచంలో. జనాలు అయితే లైన్గా పోతున్నారు చూడండి, చాలా జంపు లైన్. కానీ
యూట్యూబా?
తెలుగు యూట్యూబర్
తెలుగు యూట్యూబా?
అలా అలా మమ్మల్ని కూడా ఫేమస్ చేయ బా కొద్దిగా.
ఏంది భయం చేయాలి బా, చెప్పండి బా.
ఏదో ఒకటి చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
అరే ఫోటో తీయా. పేరు అది
నా పేరు నరసింహ, ఆయన పేరు వెంకటేశ్వర.
ఇప్పుడు చెప్పండి బ్రో, ఈ పాదయాత్ర గురించి ఏమైనా చెప్పండి మీరు.
చిట్టివేలే. మీరు చెప్పు, మేము చెప్తే బాగుండు.
ఈ పాదయాత్ర చాలా ఎక్స్పీరియన్స్.
ఇది నేను రావడం ఫస్ట్ టైం, కానీ ఇది బాగుంది, ఎక్సైట్మెంట్, కొండలు ఎక్కడం, నీళ్ళు రావడం అంతా బాగుంది,
ఇంకా
ఎక్కడ కొండలో
ఈ ఎగ్జైట్మెంట్
ఇంకా దేవుని గురించి ఏమైనా
బాగుంది.
పాదయాత్ర మటుకు దేవుడు యొక్క భక్తితోనే నడచాలి, బాగుంటుంది.
చెప్పు. ఇటువంటి అడ్వెంచర్ ఎప్పుడైనా చేశారా లైఫ్లో?
లేదు, ఫస్ట్ టైం ఇది
ఇది ఫిఫ్త్ టైం, ఐదో సూరి,
కొందరు ఫస్ట్ టైము, కొందరు ఫిఫ్త్ టైము, కొందరు సెకండ్ టైము, అట్లా రకరకాలుగా
నాకు, ఇది
సెకండ్ టైము,
ఉంటారన్నమాట.
ఫస్ట్ టైం, కానీ బాగుంది, ఇది చాలా ఎంజాయ్మెంట్ ఉంది, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.
మే ఐదో సూరి. బాగుంది, చాలా ఎక్స్పీరియన్స్ మటుకు చాలా బాగుంది. అది
మీదేవున్నా?
బొమ్మవరం.
బొమ్మవరం.
Hi friends, please subscribe. ఏం పేరు?
naa peru mahesh.
Mahesh, Mahesh channel.
మధ్య మధ్యలో గుర్తు కోసం మారి పెడతారన్నమాట రాళ్ళు. అలిపిరి మాదిరి మెట్లులా ఏమిలా నట్ట నడి అడవిలో ఎంతమంది జనం వస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. ఇప్పటిదాకా ఎటువంటి ప్రమాదం కూడా జరగలేదంట ఈ దారుణ. అడవిలో మొబైల్ సిగ్నల్స్ కూడా లేవు ఫ్రెండ్స్. ఏట్లో రాళ్ళు ఉంటాయి కదా, గుండెసాళ్ళు, ఆ గుండెసాళ్ళని దగ్గర దగ్గర పెట్టి సపరేషన్ చూడండి, నడిచేదానికి బాగుంటుందని చెప్పి. మనమేంది ఫ్రెండ్స్, ఈ పెద్ద ఆయన చూడండి, నడిచేదానికి కూడా కాళ్ళు రావడం లే పాపము. గోవింద మాల వేసినాడు, చాలా కష్టమైంది ఎక్కుతూనే ఉన్నాడు దేవుని ముందు భారం వేసి. నాకైతే రెండు కాళ్ళు రావడంలే, ఆ పెద్ద ఆయన మాత్రం నాకంటే ఇంకా బాగా నడుస్తున్నాడు. ఇలాంటి పెద్దోళ్ళకు దేవుని మీద ఉండే నమ్మకం చూసి ఇలా ఇప్పుడుండే తరము అంత ఇంత దేవుని నమ్ముతున్నారు. ఫ్రెండ్స్ మొత్తానికైతే మొదటి కొండకు చేరుకున్నాము. ఆడ దూరం కనపడుతుంది చూడండి, అదే మొదటి కొండ అంట. ఆ కొండ దగ్గరికి వచ్చినాము. అంతసేపు నుంచి నడుచుకుంటా వస్తే ఫస్ట్ కొండకు ఇప్పుడు చేరుకున్నాము. ఇప్పుడు 7 కొండలు ఎక్కాలి మొత్తము. 7 కొండల్లో మొదటి కొండ కాబట్టి మొదటి కొండకు అందరూ దీపారాధన చేస్తున్నారు. అక్కడ దూరంగా చూడండి దీపారాధన చేస్తున్నారు. ఇక్కడ దీపారాధన చేసేసి ఊదిగడ్డలు ముట్టించి దండం పెట్టుకొని అందరూ కొండ ఎక్కాలి. అసలు కొంతమంది ఎక్కుతున్నారు పైకి. తిరుమల కొండ ఎక్కేటప్పుడు నేను చాలాసార్లు గమనించిన ఈ మారు గోపురాలు కడతా ఉంటారు భక్తులు. ఈ రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్ళు తీసుకొని గోపురాలు కడతా ఉంటారు. వెంకటేశ్వర స్వామికి గోపురాలు అంటే చాలా ఇష్టం అంట. అందుకని భక్తులు ఆ కొండే రాళ్లతో గోపురాలు కట్టి కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందంట. ఎక్కడ చూసినా అవే ఉన్నాయి. ఇంకా ఎక్కుతూనే ఉన్నారు కొండ చాలా మంది. మేమైతే ఎక్కినాము కొంచెం దూరము. చాలా మంది కూర్చోన్నారు చూడండి, కూర్చొని ఏమైనా తెచ్చుకుంటే తింటున్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక్కడ భానుస్వామి కూడా ఉన్నాడు మాతో పాటు చూడండి. ఎవరో పాదసేవ చేసుకుంటున్నారు వాళ్ళ శిష్యులు అనుకుంటా. ఇక్కడ చూడండి దారి అసలు లేదు, చాలా చిన్న దారి కానీ ఒక్కొక్క మనిషి మాత్రం పోవాలా. ఇదైతే రెండో కొండ అనుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి రెండో కొండ. కొంతమంది కూర్చొని తింటున్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు. కింద మొత్తం అన్ని రాళ్ళే, గుండిసాళ్ళు కుచ్చుకుంటున్నాయి కాళ్ళకు భయంకరంగా.
ఇది మామూలు అడ్వెంచర్ కాదు అయితే, నా జీవితంలో ఫస్ట్ టైం అనమాట నడచడం. జనాలు చూడండి ఎట్టున్నారు, పోయమ్మ వస్తూనే ఉన్నారు. ఇదైతే కొంచెం ఎక్కువ హైట్ ఉన్నది ఫ్రెండ్స్. ఒక కొండ రెండు కొండ ఎక్కినాము, ఓపిక అయితే కొంచెం నశించిపోయింది. ఇప్పుడైతే వాళ్ళైతే పార్సల్ ఇచ్చారు కదా, మధ్యలో ఆకలి తినేదానికి. కొండ కాబట్టి వాటర్ కానీ తిండి కానీ ఏం దొరకవు.
తింటే ఒక రోజులాగే తగ్గుతుంది.
వాళ్ళు పెరుగన్నం ఇచ్చారంట, అవి తినేసి నీళ్ళు అందుకు ఇచ్చినారు.
అయినా ఇట్ట పట్టుకొని నొప్పి కానీ నడితే మంచి బరువు ఉండదు.
మళ్ళీ తినేసి ఆమె బయలుదేరుతాం. మళ్ళీ వాళ్ళు ఇచ్చిన పెరుగన్నం అయితే ఇదే ఫ్రెండ్స్, పెరుగన్నము. తర్వాత ఇది ఏదైంది, ఇదే
పులిహోర.
పులిహోర, తర్వాత వాటర్ ప్యాకెట్ ఇచ్చారు. పెరుగన్నం అయితే చాలా ఎక్సలెంట్గా ఉందంట.
ఊరగాయ కూడా ఇచ్చారు.
సూపర్గా ఉన్నది.
ఊరగాయ కూడా ఇచ్చారు.
ఊరిగాయ పెరుగన్నం.
పెట్టాబి
ఊరగాయ నుంచి
పెరుగన్నంలోకి ఊరగాయ కూడా ఇచ్చారు. నే
పెరుగన్నం లేక ఊరగాయ అయితే అంత టేస్ట్గా ఉన్నది, భలే సూపర్గా ఉన్నది.
మా పిన్ని అంటుంది పెరుగన్నంలోకి ఊరగాయ ఇచ్చిన ఊరగాయ నలుచుకుంటే సూపర్గా ఉందంట. చూద్దాం, ట్రై చేద్దాం.
పెరుగన్నం మొన్న తినలా ఆరేసింది.
మొన్నేమో సూపర్గా ఉందా ఊరగాయ నంచుకో ప్యాకెట్ తీమే పిలిచి
చేయి పెట్టాల్సిన అవసరం లేదు పెరుగన్నంలో, అలా ఉందన్నమాట.
అది చీల్చి అది.
ఇది తెచ్చారా?
వాళ్ళు ఇచ్చిన పార్సల్ అయితే ఏది ఉందో అదైతే చాలా బాగుంది. పెరుగన్నము, ఊరగాయ, ఇంకా పులిహోర ఏదో ఇచ్చారో అది వచ్చి కొంచెం దూరం పోయిన తర్వాత మళ్ళీ తింటాము. మళ్ళీ కంటిన్యూ నడిచేది. ఇప్పటికి ఒకటో రెండో ఎక్కినాం అనమాట, ఇంకా అన్నీ ఎక్కలేదు. వీడియో మాత్రం కంటిన్యూగా చూడండి అట్నే.
ఇంకా అర్ధ గంట నడిస్తే మళ్ళీ ఒక గంట రెస్ట్ అక్కడ. బాబా 2 రాళ్ళు తెచ్చిస్తావా? అక్కడ ఉంటాయా? రెండు ఉన్నాయా? రెండు ఉన్నాయిలే. రైట్, వద్దు. 4 కోరికలు అయితే ఇప్పుడు 2 కోరికలు చాలు.
శివయ్యకి 2 యాభై స్వామి.
పాదయాత్ర దిగ్విజయంగా జయప్రదం కావాలి. 32ది 31 ఓకే అయిపోయింది. సరేనా రాజేంద్ర? నువ్వు వెంకట సుబ్బమ్మ సాక్ష్యం.
నువ్వు ఒకటి నేను ఒకటి వచ్చా. ఒకటి దొరికింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. నీ కోరికలు నెరవేరుతాయిరా, తొందరగా పెళ్లి కావాలని వేసుకో.
జై శ్రీరామ్. ఫ్రెండ్స్ భక్తులు అయితే పోతున్నారు. ఇక్కడ చూడండి లొకేషన్ ఎట్టున్నదో, పచ్చంగా ఒక రేంజ్ లో ఉంది చూసేదానికి, భలే ఉంది కదా. మీకు నచ్చినట్లయితే ఒకసారి కామెంట్ చేయండి బా, ఎప్పుడన్నా పోయింటా. వచ్చేసి అవ్వాతాత గుట్టంట. ఈ గుట్ట మీద రాళ్ళు వేచాకన కోరికలు తీరుతాయంట. ఇప్పుడు స్వామి వేసినాడు, మేము కూడా వేసినాము. ఇదంతా అవ్వాతాత గుట్ట. ఇక్కడ రాళ్ళు వేచే కోరికలు నెరవేరుతాయంట. అయితే వేస్తున్నారు, రాళ్ళు వేసి దండం పెట్టుకుంటున్నారు వాళ్ళ కోరికలు నెరవేరాలని చెప్పి. అంతా ఏదో విచిత్రంగా ఉన్నది.
జర్నీ మొత్తం. ఈ పాదయాత్రను మొత్తం ఇతను డ్రోన్ రూపంలో మొత్తం క్యాప్చర్ చేస్తున్నాడు, వీడియో చేస్తున్నాడు. చూడండి డ్రోన్ ఎగురుతుంది పైన. వారిని మీద పడతా స్వామి. Okay okay okay. ఇది అవ్వ తాత బండ అంట. ఇలా రెండు రాళ్ళు ఎత్తే పుణ్యం వస్తుందంట. ఈ రాళ్ళు కాదు, ఆ పక్క గుట్టలో రాళ్ళు తీసేసి ఈ పక్క ఎత్తే పుణ్యం వస్తుందంట. రెండు బెన్నె పెళ్ళి అవుతుంది, బెన్నె తీరా స్వామి. అట్ట కాదురా, అక్కడ తీసి పోయాలా?
ఆ కవర్ ఇదే బ్రహ్మయ్య ఎవడు బారు.
నీ పెళ్ళి కాదురా అయితే రే. అయితే ఇట్లే బ్రహ్మచారిగా ఉండిపోతావు అయితే, జాగ్రత్త రా.
మంచిదే కదా.
నాకు తెలిసి మోకాల పర్వతం, అందుకే అంత హైట్గా ఉండదు. అట్టే ఉండదు, మోకాల పర్వతం లాగే ఉంది, చాలా హైట్ ఉన్నది. చిన్న చిన్న పిల్లలను ఉప్పు ముట్టేసుకొని పోతున్నారు. ఇక్కడ దగ్గరలో గుర్రపడుగు ఉందంట. గుర్రపడుగు స్వామి అక్కడ కాలు పెట్టేసి ఆ గుట్ట మీద అమ్మినాడంట. అక్కడ గుర్రం ఒక అడుగు ఉంటుందంట. అక్కడ అందరూ పూజలు చేస్తారంట. అది చూపించ చూడండి. లొకేషన్ అంటే ఇది. ఉండదు చూడు, ఉండదు చూడు చెట్లు. అడవి అంటే కీకారణం అంటే ఇది కదా. కీకారణం అంటే ఒకటే దారి, చిన్న దారి.
ఈ బాటిల్ అనేది ఎట్లా అన్నం బారేసి
జనాలు అయితే ఒకటే లైన్లో పోతున్నారు, చిన్న దారి అంతే, పెద్ద దారి లేదు. అక్కడ చిల్లర అందుకేశారు కదా, అదే గుర్రపడుగు. ఇక్కడ పూజలు అవి చేసి ఉదిగడ్డలు ముట్టించి వెళ్తారన్నమాట. ఇక్కడ స్వామివారు గుర్రం వేసుకొని వచ్చి అడుగు పెట్టారంట. ఇక్కడ అందరూ పూజలు చేస్తున్నారు చూడండి. జనాలు అయితే గుర్రపడుగు దగ్గరికి చేరుకున్నారు. గుర్రపడుగు దండం పెట్టుకొని ఇంక వెళ్తారనమాట. ఇంత పెద్ద అడవిలో 14వ శతాబ్దంలో annamayya స్వామి ఎట్లా నడిచాడో తెలియదు కానీ అబ్బా చాలా గ్రేట్ మొత్తానికి annamayya స్వామి. పెద్ద పెద్ద గుట్టలు, కొండలు, రాళ్ళు అన్నీ ఎక్కేసి వచ్చినాము. ఇప్పుడైతే బాట కానీ మొత్తం అంతా చిన్న చిన్న గులకరాళ్ళు బాట అనమాట. ఇవి అటవీ శాఖ వాళ్ళు వేసినటువంటి బాట అయి ఉంటుంది. చూడండి మొత్తం ఫ్లాట్గా ఉంది, గుట్టలు అయితే లేవు, మొత్తం అంతా ఫ్లాట్ కొండలు. ఇవన్నీ ఎర్రచందనం చెట్లు అంట చూడండి బా ఎక్కడున్నాయా.
మీరు లెక్క కామెంట్ చేయండి.
ఈగన ఒకటి కనా పట్టుకొని కొట్టి ఎత్తుకొని పోతే కన్నా జైల్లో పోవాలంటే చాలా సింపుల్గా వెళ్ళిపోవచ్చు. చూడండి చాలా ఉన్నాయి, ఇవన్నీ ఎర్రచందనమే.
అది ఒకసారి అటు చూసుకో, నీకేం కాదు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, పుట్ట సినిమాల్లో వాడే ఏదో బొమ్మ పుట్ట మాదిరి ఉంది కదా, ఇది నిజమైన పుట్ట. కొండల్లో పుట్టలు అయితే ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు మేము వచ్చిన అడవిలో అన్నీ అడవే, మొత్తం చెట్లే, కాకపోతే పెద్ద పెద్ద చెట్లేం కాదు. కానీ ఇక్కడ మాత్రం ఒక 4-5 చెట్లు ఉన్నాయి, పెద్ద చెట్లు చూసాం ఫస్ట్ టైం. చూడండి దా చాలా పెద్ద చెట్లు కానీ చూడండి ఎట్టున్నాయో, బా ఒక రేంజ్లో ఉన్నాయి. స్వాములందరూ రెస్ట్ తీసుకుంటున్నారు ఇక్కడ కూర్చొని.
ఆయన యూట్యూబర్ అంట, ఖచ్చితంగా యూట్యూబ్ లో హైలైట్ అయిపోతాను చెప్పు.
చెప్పు.
ఇదే ఉచ్చికాయ చెట్టు, ఉచ్చికాయ బిక్కినా చూడండి. మళ్ళీ చెప్పాడు.
అక్కడక్కడ ఉచ్చిరికాయ చెట్టు కూడా ఉన్నాయి, కాకపోతే పెద్దగా లేదు. పోయినసారంట బాగున్నాయంట. ఆయన ఒకటి పీకినాడు చూశారు కదా, చిన్న దొరికింది, మనకేం దొరకలే. పెద్ద ఎక్కలేక ఎక్కలేకుతుంది. ఎక్కువ పెద్ద ఎక్కువ గోవిందా గోవిందా ఎక్కువ. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, దారి పొడుగునా అక్కడక్కడ ఈ విధంగా పెద్ద వనంలాగా ఎవరో నాటినట్టు చెట్లు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి annamayya మఠం అనమాట, సత్రం. అక్కడికి వెళ్తున్నాము, ఇంకొంచెం దూరంలో ఉందన్నమాట. annamayya సత్రం ఏంటంటే ఆయనకు ముందు వచ్చిన వాళ్ళు వెనక వచ్చిన వాళ్ళు ఎక్కిపోతూ ఉంటే ఆయన మాత్రం ఎక్కిపోలేకపోయాడంట. దానికి కారణం ఏంటంటే చెప్పులు వేసుకున్నాడు కాబట్టి ఎక్కిపోలేకపోయాడంట. ఆయన కూర్చొని బాధపడతా ఉంటే అలవేలు మంగమ్మ తల్లి వచ్చి, ఆయన ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు బాధపడుతున్నావు అని చెప్తే అప్పుడు ఆయన చెప్తాడంట, అందరూ పోతున్నారు నేను మాత్రం పోలేకపోతున్నా తల్లి అని చెప్తాడంట. చెప్పినప్పుడు అప్పుడు ఆమె చెప్తుందంట, చెప్పులు ఇచ్చి పెట్టేసి కొండెక్కు నాయనా, అదే నీకుండే సమస్య అని చెప్తుందంట. అప్పుడు చెప్పులు ఇచ్చి పెట్టేసి ఆడ పారేసి ఆయన కొండెక్కుతాడంట, వెంకటేశ్వర స్వామి సన్నిధికి చేరుకుంటాడంట. చెప్పులు ఒక గుట్ట వేసి పెట్టింటారంట, ఆయన పారేసిన కాబట్టి చెప్పులు మనం కూడా ఇప్పుడు ఆడ పారేసి ఆయన పోతాం చెప్పులు. మేము కూడా చెప్పులు వేసుకొని వచ్చినాము. కనపచ్చేది ఏనుగు పేడ. ఏనుగులు అయితే కనపడాలి కానీ ఏనుగు పేడ అయితే ఉండదు చూడండి. అంటే ఈ రోడ్డున తిరుగుతూ ఉండింటాయి అయితే. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మొత్తం అన్ని జామల చెట్లే. ఈ జామల చెట్లు తిరుమల కొండకు దగ్గర కొద్దీ ఎక్కువ అవుతున్నాయి. ఇలాంటి జామల చెట్లు మీరు ఎప్పుడన్నా చూసింటే కనుక కామెంట్ చేయండి. ఫస్ట్ పెరుగన్నం అయితే తిన్నాము, ఇప్పుడైతే చిత్రాన్నం వచ్చాడు ఈ ప్యాకెట్లో. ఈ చిత్రాన్నం తినేద్దాము. తిరుమల 2 కిలోమీటర్లు మొత్తానికి చేరుకున్నాం. తిరుమల అయితే ఇంకా 2 కిలోమీటర్లు ఉందంట, బోర్డు వచ్చింది. ఇంకా annamayya సత్రం దగ్గరికి పోవాలా. annamayya సత్రం చూసుకొని ఆ తర్వాత తిరుమలకు. annamayya సత్రం దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. annamayya సత్రం అయితే కానరాలే, చెప్పులు అయితే ఇక్కడి నుంచే వదిలిపెట్టేసి ఉన్నారు. చూడండి ఎన్ని చెప్పులు ఉన్నాయో. ఇంకా వర్షానికి కొట్టుకొని పోయినాయి చెప్పులు, చాలా వరకు ఇక్కడ లేవు, కొట్టుకొని పోయినాయి. ఓయమ్మ ఎన్ని చెప్పులు వదిలిపెట్టారు చూడండి. జనాలు అయితే తొక్కుంటా పోతున్నారు లోపలికి. ఈ annamayya సత్రం దగ్గర చెప్పులు వదిలిన ప్లేస్ ఎవరన్నా చూసింటే కనుక కామెంట్ చేయండి మర్చిపోకుండా. annamayya సత్రం రాకముందు నుంచి annamayya సత్రం వరకు మొత్తం అన్ని చెప్పులే. ఈ కనబచ్చేదే annamayya సత్రము చూడండి, చాలా పాతపడిపోయింది. సత్రం పైన కూడా చెట్లు మొలిచిపోయి ఉన్నాయి. సత్రం లోపలికి వెళ్ళి అయితే చూద్దామండి ఎట్టున్నదో. సత్రం లోపల అందరూ నడుచుకుంటా వచ్చి ఇక్కడ పుణ్యం వస్తుందని చెప్పేసి కూర్చో ఉన్నారు సత్రం లోపల. సత్రం లోపల అయితే మొత్తం పెయింట్తో రాసినారు అంత లెక్కల, వాళ్ళ వాళ్ళ పేర్లు గుర్తుగా ఉంటాయని చాలామంది. ఈ సత్రం గోడల మీద రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళల్లో శిల్పాలు చెక్కినారు. ఈ శిల్పాలు అయితే వెంకటేశ్వర స్వామి శిల్పాలు, ఇంకా వేరే వేరే శిల్పాలు అయితే ఉన్నాయి. రాతి మీద ఎలా చెక్కారో చూడండి. మనిషి మాత్రం నడిచేదానికి దావుండదు ఈ కొండలో. అటువంటి ఈ కొండలో ఇటువంటి సత్రం ఎట్ట కట్టారేమో. Hi bro.
నేను కూడా వేసుకున్న చెప్పులు అయితే వదిలేసినాను. ఇక్కడ చెట్టుకు చూడండి, బోర్డు అయితే కొట్టారు, తిరుమలకు దారి ఉల్చాల గ్రామం అంట. annamayya సత్రం దాటిన తర్వాత దారి మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. చిన్న దారి, అంత గుండె చాళ్ళు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలా, కింద పడతారు ఖచ్చితంగా. చూడండి ఫ్రెండ్స్, అడవి పందులు ఉన్నాయి. భయం లేకుండా మనుషులు పోతా ఉంటే ఈ ఇక్కడనే తిరుగుతున్నాయి ఆనుకొని, ఏం అనట్లేదు. అవేదో దాంట్లో పని అవి వేసుకుంటున్నాయి. చూడండి ఎలా ఉన్నాయి అడవి పందులు. ఎప్పుడైనా చూసింటే కామెంట్ చేయండి. చాలా పెద్దగానే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అడవి పందులు అయితే మూతితో లోడుతున్నాయి. భూమి లోపల చిన్న చిన్న గడ్డలు, అడవి గడ్డలు ఉంటాయి. ఆ గడ్డలు దుంపలు అవి తిని బతుకుతాయి అనమాట. ఇవి అసలు మనుషులు అది వచ్చా అంటే దగ్గర భయం లేకుండా చూడండి అన్నీ తిరుగుతున్నాయి. కనీసం మనుషులకు దాంట్లోకి బారడు దుంప కూడా లేదు. ఈ తిరుమలలో ఉండే అడవి జంతువులకు అంటే జింకలకు, దుప్పులకు, ఇటువంటి అడవి పందులకు మనుషులంటే భయమే ఉండదు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి మనుషులు చూస్తూనే ఉంటాయి, అందుకని ఆ భయం అయితే ఉండవు దీంట్లకు. తిరుమలకు వచ్చిన భక్తులు అయితే వీటికి ఎటువంటి హాని చేయరనమాట. చేర్చే పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. ఫ్రెండ్స్, మొత్తానికి అడవి మొత్తం నడుచుకుంటూ వచ్చేసినాము, అయిపోయింది. annamayya సత్రం కూడా దాటుకొని వచ్చి తిరుమలకైతే చేరుకున్నాము. అందరు రోడ్డు మీద కూర్చోన్నారు చూడండి. బ్యాగ్ వద్దు బా. మేము ఆడ కూర్చో ఉంటే భానుస్వామి కూడా వచ్చేసినాడు. అందరినీ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అనమంటున్నాడు. ఈ సంవత్సరానికైతే 31 సార్లు తిరుమలకు తొడుకుని వచ్చాడు జనాలను. రేపు సంవత్సరం 32వ సారి పాదయాత్ర ఉంటుంది. భానుస్వామి ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర ఇంకా 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్. నేను చెప్పే కదా ఫ్రెండ్స్ డ్యామ్ ఉందని, ఆ డ్యామ్ ఇదే. మొత్తం అంతా ఫెన్సింగ్ చేసినారు చూడండి. పోయి చూద్దాము ఎలా ఉందో డ్యాము, చూపిస్తా చూడండి. డ్యామ్ అయితే చాలా పెద్దదిగానే మొత్తం అంతా నీళ్ళు చాలా ఫుల్గా ఉన్నాయి. వర్షాలు పడినాయి కదా, మొత్తం అంతా డ్యామ్ నిండిపోయింది అనమాట. అటుపక్కేమో డ్యాము నీళ్లు ఫుల్గా ఉన్నాయి, ఇటుపక్క డ్యాము గేట్ అనమాట. ఇవి 1 2 3 ఏమో ఉన్నాయి గేట్లు. ఆ డ్యాము ఫుల్గా నిండినప్పుడు ఈ గేట్లు ఎత్తితే నీళ్ళు అన్నీ ఇటు పోతాయి. ఫ్రెండ్స్, మొత్తానికైతే tirumala padayatra రెండవ రోజు విజయవంతంగా పూర్తయింది. పైకైతే వచ్చేసినాము. ఈ డ్యామ్ చూపించారు కదా, ఈ డ్యామ్ ఉండదు, డ్యామ్ పేరైతే తెలీదు. డ్యామ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఆ మహానుభావుడు annamayya స్వామి ఎలా వచ్చాడో తెలియదు కానీ మేమైతే చాలా కష్టపడినాము. 14వ శతాబ్దంలోనే ఆయన ఎలా వచ్చాడో మీరు ఆలోచించుకోండి. మొత్తం వీడియో అయితే చూశారు కదా మీరు. ఈ వీడియో లెంత్ అయితే చాలా పెరిగిపోయింది. ఈ వీడియో ఇంతటితో నేను ఆపేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే like, comment, subscribe. Next video మళ్ళీ కలుద్దాం మంచి వీడియోలో. జై హింద్.